చంద్రబాబును నిండు మనసుతో ఆశీర్వదించారు. సర్వే జన సుఖినో భవంతు అని స్వచ్ఛమైన మనసుతో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే అర్చకులకు సియం చంద్రబాబు నాయుడు 10 నుండి 15 వేల జీతభత్యాలు పెంచుతూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు, బ్రాహ్మణ సాధికారత సభ్యులు, టీడీపీ నేత సత్యవాడ దుర్గాప్రసాద్ హర్షం ప్రకటించారు. బ్రాహ్మణ పక్షపాతి, బ్రాహ్మణులకు ఆయన తగిన గుర్తింపు, గౌరవం, సముచిత స్థానం కల్పించడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. అన్ని రంగాల్లో తమకు అగ్రతాంబూలం ఇచ్చి గత పాలకులెవరూ చేయని విధంగా బలోపేతం చేస్తున్నారని కొనియాడారు. యువగళం పాదయాత్రలో భాగంగా వెంకటగిరిలో టీడీపీ యువనేత, ప్రస్తుత మంత్రి నారా లోకేష్ బ్రాహ్మణులకు ఇచ్చిన హామీల అమలుకు ప్రభుత్వం చర్యలు తీసుకుందని బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలను కేవలం 3 నెలలు తిరక్కముందే అమలుకు శ్రీకారం చుట్టిన చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. చంద్రబాబు చొరవతోనే బ్రాహ్మణుల సమస్యల పరిష్కారం అయ్యాయని, గత ప్రభుత్వంలో ఎదురైన ఇబ్బందులు ఇక తీరనున్నాయని చెప్పారు. ఇటీవల సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన దేవాదాయ శాఖ సమీక్షలో బ్రాహ్మణులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి ముందడుగు పడిందని, కేవలం 2 సమస్యలనే మళ్లీ చర్చించి పరిష్కరిద్దామని చంద్రబాబు హామీ ఇచ్చారని, ఇంకా మిగిలిన 2 సమస్యలపై త్వరలో అమలుకు చంద్రబాబు స్పష్టత ఇచ్చారని చెప్పారు. నిత్యం ప్రజల సమస్యలు తీర్చేందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కృషి చేస్తూ దిగ్విజయంగా ముందుకు సాగేందుకు బ్రాహ్మణ సామాజిక వర్గం తరపున ఎల్లప్పుడూ చేయూతగా ఉంటామని సీఎం చంద్రబాబుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం. గత 5 ఏళ్ల పాలనలో బ్రాహ్మణులు పడ్డ కష్టాలు, అర్చకుల మీద దాడులు, హిందూతత్వాన్ని ఏదో విధంగా నాశనం చేద్దామని ఆలయాల మీద దాడులు, రథాలు కాల్చేయడం, దేవుడి యొక్క వస్తువును అపహరించడం, ఇటువంటి అనేక కార్యక్రమాలతోటి బ్రాహ్మణ సామాజిక వర్గం అనేటువంటి చాలా చాలా అక్కడ కుసించిపోయింది. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళ కష్టాలన్నీ కూడా మొన్న ఎన్నికల్లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా బీజేపీ నాయకులకి కూడా చెప్పినప్పుడు వాళ్ళ ఉమ్మడి మేనిఫెస్టోలో ఖచ్చితంగా బ్రాహ్మణులకు న్యాయం చేస్తాం, బ్రాహ్మణులు ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య అన్నిటికీ కూడా పరిష్కారం చేస్తామని ఆ రోజు మేనిఫెస్టోలో వివిధ అంశాల మీద మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి ఇంకా 60 రోజులు కాకముందే బ్రాహ్మణుల యొక్క సమస్య యొక్క తీవ్రతను పరిగణించి నిన్నటి రోజున దేవాదాయ శాఖ మంత్రి వారితో ఒక సమీక్ష నిర్వహించి ఆ సమీక్షలో ఎవరైతే అర్చకులు ఉన్నారో వాళ్ళకి ఇప్పటివరకు ఇస్తున్న జీతాన్ని 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు పెంచుతూ, అదేవిధంగా ధూపదీప నైవేద్యానికి ఇచ్చేటువంటిది 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచుతూ, అదే కార్యక్రమాన్ని వేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ప్రకటిస్తూ, ఈ విధంగా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే బ్రాహ్మణ జాతికి ఇది నిజంగా నిన్నటి రోజు అనేది సుదినం. ఎందుకంటే ఒక పక్కన బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా మూతపడిపోయి బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ కూడా అంతంత మాత్రంగా పనిచేస్తున్న ఈ రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క సమీక్షలో బ్రాహ్మణుల సమస్యను ప్రత్యేకంగా లేవనెత్తి, లేదు బ్రాహ్మణులు చాలా కష్టపడుతున్నారు, వారిని ఆర్థికంగా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది, ఎక్కడ బ్రాహ్మణుడు సుఖంగా ఉంటాడో, ఎక్కడ బ్రాహ్మణుడు ఒక ఆశీర్వాదం ఏ ప్రభుత్వానికైతే పడుతుందో ఆ ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉంటుందనే ఉద్దేశంతో నిన్నటి రోజున బ్రాహ్మణులకు సంబంధించిన అనేక విషయాల మీద ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా వివరించారు. అదేవిధంగా ఒకప్పుడు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన అనేక ఆస్తులు ఇటు దేవాలయాలకు కానివ్వండి, లేకపోతే భూ విరాళాలు కానీ చేసినప్పుడు అటువంటి ఆస్తులు అన్నిటికీ కూడా ఒక పరిరక్షణ కమిటీ వేసి వాటిని ఏ విధంగా తీసుకోవాలి, వాటిని ఏ విధంగా వెనక్కి రక్షించాలనే విషయం మీద కూడా కమిటీ వేస్తా అన్నారు. అదేవిధంగా హైందవ ధర్మానికి సంబంధించి హిందూ దేవాలయాల్లో జరిగేటువంటి ప్రతి హైందవ కార్యక్రమానికి కూడా ఒక బ్రాహ్మణుడు ఖచ్చితంగా ఉంటే అక్కడ ఆచారాలు కానీ అక్కడ ఉన్నటువంటి విషయాలు కానీ చాలా చక్కగా చదువుతే ఉద్దేశంతో ఇప్పటివరకు కమిటీకి ఉన్నటువంటి సంఖ్యని ఇంకా తగ్గి కావాలంటే పెంచి ఓ 2 పోస్టులు ఎక్కువైనా పెంచి దానికి సంబంధించి ఆర్డినెన్స్ అయినా తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గుడిలో కమిటీలో కూడా ఒక బ్రాహ్మణుడు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పడం అనేటువంటిది నిజంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక రకంగా చెప్పాలంటే బ్రాహ్మణ పక్షపాతి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి చక్కటి నిర్ణయాలు తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పురంధేశ్వరి గారికి కూడా ఆంధ్రప్రదేశ్ యావత్ బ్రాహ్మణ్యం అందరి తరపున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కలకాలం కూడా ఈ ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, బ్రాహ్మణ యొక్క ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఎంతగా ఎల్లకాలం ఉంటుందని సవినయంగా తెలియజేస్తూ మరొకసారి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.